నేను పాడిన పాటలు పద్యాల్లో కానీ ఏమైనా తప్పులు ఉంటే దయచేసి క్షమించండి. సార్ నమస్తే సార్, నా పేరు నక్క Harinath. మా నాన్న పేరు నక్క పాపయ్య, అమ్మ పేరు నక్క చెంగమ్మ. చెర్లోపల్లి వాస్తవ్యం. మున్సిపాలిటీలో ఏదో కాంట్రాక్ట్ వర్కర్గా ఏదో పని చేసుకుంటూ ఉన్నాం సార్. నమస్తే.
సో మా ప్రేక్షకుల కోసం భక్తి పాట పాడండి సార్.
అలాగే సార్. వేయి వేణువులు మ్రోగే వేళ హాయి వెల్లువై పొంగే వేళ రాసకేలిలో తేలే వేళ రాధమ్మను లాలించే వేళ నన్ను పాలింపగ నడచి వచ్చితివా, మొరలాలింపగ తరలి వచ్చితివా, గోపాల నన్ను పాలింపగ నడచి వచ్చితివా. ఆ అరచదరిన తిలకముతో అల్లదిగో రాధమ్మ, అరచదరిన తిలకముతో అదిగదిగో రాధమ్మ, ఎరుపెక్కిన కన్నులతో ఇదిగిదిగో సత్యభామ, పద పదలో ఎద ఎదలో నీ కొరకై వెదకుచుండగా నన్ను పాలింపగ నడచి వచ్చితివా, మొరలాలింపగ తరలి వచ్చితివా, గోపాల నన్ను పాలింపగ నడచి వచ్చితివా.
సో మా ప్రేక్షకుల కోసం ఒక మంచి లాలి పాట పాడండి సార్.
సార్ అది కూడా మా అమ్మగారు నాకు తల్లిపాల ఉగ్గుతో నేర్పించిన ఇది లాలిపాట. లాలనుచును చేరులలిరుగడల బాలగండవర గోపాల నిన్ను చాలా, లాలనుచును చేరులలిరుగడల బాలగండవర గోపాల నిన్ను చాలా, లాలి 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 లలనా జనాపాంగ లలిత సుమచాప జల జలోచన దేవ సద్గుణ కలాప, లలనా జనాపాంగ లలిత సుమచాప, జల జలోచన దేవ సద్గుణ కలాప, తలపు లోపల మెలుగు తత్వ ప్రదీప, తలపు లోపల మెలుగు తత్వ ప్రదీప, బలిరగండవరేస పరమాత్మ రూప, బలిరగండవరేస పరమాత్మ రూప, లాలి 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 లాలి.
సార్, మీరు అమ్మ మీద ఒక మంచి పాట పాడండి సార్.
పాడతాను సార్ తప్పనిసరిగా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, ముద్దుల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, ముద్దుల మూట. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏ నాటికి తరగని భాగ్యమురా. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఎన్నటికీ తరగని భాగ్యమురా.
సార్, మంచి హైలైట్గా పాత సినిమా పాటలు ఏదైనా మంచి హైలైట్ కూడా పాడండి.
సార్ గున్నమావిడి.
పాడండి.
గున్నమావిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నావి, ఒక గుటిలో నా రామచిలకుంది, ఒక గుటిలో నా కోయిలుంది. హై గున్న మావిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నావి, ఒక గుటిలో నా రామచిలకుంది, ఒక గుటిలో నా కోయిలుంది. హై గున్న మావిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నావి. హా చిలుకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆరింటిని పలికింది. ప్రొద్దున చిలకను చూడందే ముద్దు ముద్దుగా ముచ్చటలాడందే, ప్రొద్దున చిలకను చూడందే ముద్దు ముద్దుగా ముచ్చటలాడందే. చిలకను ఊపదు చిన్నారి కోయిల, పలుక ఊపదు కొమ్మ ఊయలా. హైగున్న మావిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నావి.
నావి.
సార్, మీరు పద్యాలు కూడా బాగా పాడతారని విన్నాను. మంచి ఒక పద్యము మా ప్రేక్షకుల కోసం పాడండి సార్.
లవకుశలో పాడతాను సార్.
పాడండి.
నవరత్నోజ్వల కాంతివంతమిది ధన్యం వైన సూర్యాన్మయోద్భవ రాజన్యులు మున్ను దాల్చి గరిమన్ పాలించిరి భువిన్. సౌస్తవనీయంబగు ఈ కిరీటము శిరోధార్యంబు నీకీయడన్ భువి పాలించు ప్రజానురంజకముగా మోదంబుగా రాఘవా. ప్రతిదినమేను తొలుదొల్త పాదములంటి నమస్కరించి నీ అతులితమైన దీవెనల నంది చరింతు తదీయ భాగ్యమీ గతి ఎడమాయే. ఇంకెప్పుడు గాంతును భవత్పద పద్మముల్ నమశతముల్ చేతునమ్మా, నమశతముల్ చేతునమ్మా, కడసారి గ్రహింపుము పావని సతి, పావని సతి.
సార్, ఇప్పుడు మీకు నచ్చిన ఒక పాట పాడండి సార్.
ఎస్పి గారిది.
పాడండి.
మధురమే సుధాగానం మనకిదే మరో ప్రాణం, మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం. మధురమే సుధాగానం మనకిదే మరో ప్రాణము, మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం. ఆ చరణాలు ఎన్ని ఉన్నా గమ్యమొకటే కదా, ఎనలేని రాగాలకు నాదమొకటే కదా, అనుభూతులెన్ని ఉన్నా మధురమొకటే కదా, మధురమే సుధాగానం మనకిదే మరో ప్రాణం, మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం, మెదిలే తొలి సంగీతం.
సార్, చెల్లాయి గురించి ఒక మంచి పాట పాడండి సార్.
అలాగే సార్. చెల్లాయి పెళ్లి కూతురాయనే పాల వెన్నెలే నాలో పొంగిపోయినే, చెల్లాయి పెళ్లి కూతురాయనే, పాల వెన్నెలే నాలో పొంగిపోయెనే. బంగారు గాజులు తొడుక్కుని, సిగలో అందార మాలలు తురుముకుని, బంగారు గాజులు తొడుముకుని, సిగలో మందార మాలలు తురుముకుని, పెళ్లి కూతురే చెల్లి కూర్చోవాలి, నా కళ్ళల్లో వెలగాలి దీపావళి. చెల్లాయి పెళ్లి కూతురాయని, పాల వెన్నెలే నాలో పొంగిపోయినే.
సార్, మా kalaprapancham యూట్యూబ్ ఛానల్కి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించడానికి మీకు చాలా ధన్యవాదాలు. మా ప్రేక్షకుల కోసం మీరు ఏమైనా చెప్పాలి తలుచుకుంటే చెప్పండి.
kalaprapancham యూట్యూబ్ ఛానల్ వారికి మొదటగా నా ధన్యవాదములు. నేను పాడిన పాటలు పద్యాల్లో కానీ ఏమైనా తప్పులు ఉంటే దయచేసి క్షమించండి. అందరికీ నమస్కారం.